జనగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో అభ్యర్థుల దరఖాస్తుల పరిశీలనపై జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సమీక్ష నిర్వహించారు అడిషనల్ కలెక్టర్ పింకేష్ కుమార్ తో కలిసి మున్సిపల్ కమిషనర్లు రిటర్నింగ్ ఆఫీసర్లు మరియు మాస్టర్ ట్రైనర్లతో గూగుల్ మీటింగ్ ద్వారా దిశానిర్దేశం చేశారు నామినేషన్ల స్కూటిని సమయంలో ఎన్నికల సంఘం నిబంధనలతో తోచా తప్పకుండా పాటించాలని ధ్రువపత్రాల పరిశీలనలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు అభ్యర్థుల అర్హతలు రిజర్వేషన్ ప్రమాణాలు మరియు చట్టపరమైన అంశాలను నిష్పాక్షికంగా పరిశీలించాలని ఆదేశించారు అధికారుల మధ్య సమన్వయం ఉండాలని ఏమైనా సాంకేతికత లేదా చట్టపరమైన సందేహాలు వస్తే వెంటనే ఉన్నతాధికారులను సంప్రదించాలని తెలిపారు ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా తనిఖీ చేసి ఎక్కడ పొరపాట్లకు తావు లేకుండా ప్రక్రియను సజావుగా పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు కూడా ఈ ఎలక్షన్స్ నామినేషన్ క్యాండిడేట్స్ యొక్క స్కూటినీ ప్రాసెస్ అనేది నియర్ బై కంప్లీషన్ స్టేజ్లోకి వచ్చింది సో విత్డ్రావల్ అనేది ఫిబ్రవరి మూడవ తారీఖు మధ్యాహ్నం మూడింటి వరకు ఉంది కాబట్టి దయచేసి విత్డ్రాల్ చేసుకోవాల్సిన వాళ్ళు ముందే అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము అండ్ ఈవెన్ స్కూటిన్లో కూడా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా ఆర్డ్యూ గారికి రేపు అప్పీల్ చేసుకోవచ్చు ఒకటో తారీఖు రేపు ఇస్ అప్పలింగ్ అథారిటీ ఫర్ ఆర్డ్యూ జన్గామ్ ఫర్ జన్గామ్ మున్సిపాలిటీ అండ్ ఆర్డ్యూ గన్పూర్ ఫర్ ది ఆర్డ్యూ ఘన్పూర్ మున్సిపాలిటీ సో అదర్వైజ్ ఆల్ ద ఇష్యూస్ హా బిన్ టేకెన్ కేర్ ఇంకా ఫామ్ బీస్ చాలామంది ఇవ్వలేదు ఒక్కొక్క వార్డ్లో దర్ ఆర్ మల్టిపుల్ పార్టీ క్యాండిడేట్స్ ఆస్పైర్డ్ అండ్ ఫైల్డ్ నామినేషన్ కాంగ్రెస్ తరపున చాలామంది ఉన్నారు బీఆర్ఎస్ బీజేపీలో చాలామంది ఉన్నారు కాబట్టి సో హు ఎవర్ గివ్ అ ఫామ్ బి వాళ్ళకే ఆ కరస్పాండింగ్ పార్టీ గుర్తు అనేది వస్తుంది మిగతా వాళ్ళు ఇండిపెండెంట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో దయచేసి అది విడ్రాలు అయ్యేలో కూడా అది కూడా దయచేసి ఆరోగ్యకి సబ్మిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సో వన్స్ ఈస్ నామినేషన్ ప్రాసెస్ ఈజ్ ఓవర్ బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా మేము ప్లాన్ చేసుకున్నాము ఆల్రెడీ ఉమెన్ పేపర్స్ మనకు రావడం జరిగింది సో ఫైనల్ లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సింబల్ ఆర్డర్తో పాటు మూడో తారీఖు సాయంత్రం మనకి వస్తుంది కాబట్టి సో నాలుగో తారీఖు ఆర్ మ్యాక్సిమం ఐదో తారీఖు వల్ల కల్లా అది బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా వార్డ్ వైజ్ ప్రింటింగ్ చేసుకొని మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ కోసం ఇస్తాము పోస్టల్ బ్యాలెట్తో పాటు సర్వీస్ ఓటర్స్ కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా ఫెసిలిటేషన్ చేయడం చేయడం జరుగుతుంది అండ్ ఓటర్ స్లిప్స్ కూడా టూ డేస్ బిఫోర్ ది ఎలక్షన్ ప్రాసెస్ ముందు ఓటర్ స్లిప్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రజెంట్ అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ జిల్లాలో ఉన్న ప్రతి పోలింగ్ స్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ కాస్టింగ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ మైక్రో అబ్జర్వర్ కూడా మనం పెడుతున్నాము సో ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ రాకుండా పోలీస్ అడిషన్ మా దగ్గర సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ప్రతి మున్సిపాలిటీలో ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి సో పన్నెండు పోలింగ్ స్టేషన్స్కి ఎక్స్ట్రా అడిషనల్ పోలీస్ ఫోర్స్ ప్లస్ ప్రతి లొకేషన్లో కాస్టింగ్ అండ్ ఆల్సో మైక్రో అబ్జర్వర్ పెట్టుకొని ఎలాంటి కట్టుదిద్దమైన ఏర్పాట్ల మధ్యలో ఈ యొక్క ఫిరియన్ అండ్ ఫేర్ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి జిల్లా యంత్రాంగం మొత్తం కృషి చేస్తున్నాము అండ్ కౌంటింగ్ ప్రక్రియ కూడా కౌంటింగ్ ట్రైనింగ్ కూడా రెండు మూడు రోజుల్లో స్టార్ట్ చేస్తాము అండ్ పోలింగ్ పర్సనల్ కూడా సెకండ్ ర్యాండమైజేషన్ చేస్తాము సో మోస్ట్లీ మూడో తారీఖు సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత కూడా ట్రైనింగ్ ఆఫ్ పోలింగ్ పర్సనల్ కూడా కంప్లీట్ చేసుకొని థర్డ్ ర్యాండమైజేషన్ ఎలక్షన్కి నైన్త్ నైన్త్ డేట్ కి మనం థర్డ్ ర్యానమెజ్ చేసుకొని పోలింగ్ పర్సన్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది సో మ్యాన్ మెషినరీ మెటీరియల్ అన్ని విధంగా కూడా జిల్లా యంత్రాంగ అంతా కూడా సంతతితో ఉన్నాం థ్యాంక్ యూ